హాయ్ అండి, సరదాగా నాతో పాటు పూణే నుంచి ఢిల్లీ వెళ్ళొచ్చేద్దాం. ఒక్క రోజులో వచ్చేసేయండి. మరి మార్నింగ్ టూ థర్టీ కల్లా నేనైతే రెడీ అయిపోయాను. నా ఫ్లైట్ అయితే ఫైవ్ ఓ క్లాక్కి. సో నేను ఇంక మొత్తం ప్యాక్ చేసేసుకున్నాను. ఎలాగో వన్ డే సెమినార్ కోసమే వెళ్తున్నాను కాబట్టి పెద్దగా లగేజ్ ఏం లేదు. మళ్ళీ చెక్ ఇన్లో మళ్ళీ లగేజ్ పెట్టి అవన్నీ ఎందుకని ఇంకా నేను మొత్తం క్యాబిన్ లగేజ్ తీసుకెళ్తున్నాను, ఒక బ్యాగ్ దానికి తగ్గట్టు. క్యాబ్ ఎక్కాక నేను చక్కగా మా వారికి కూడా కాల్ చేసేసి నేను సేఫ్ అని చెప్పాను. నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళే వరకు ఆయన మెలకుగా ఉంటారు. ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాను సేఫ్గా అన్నప్పుడు ఇంకా పడుకుంటారనమాట. సరే ఎందుకు వెళ్ళాను అన్నది లాస్ట్లో చెప్తాను, అప్పటి వరకు స్టే ట్యూన్డ్. సరే ఎర్లీ మార్నింగ్ అయినా కానీ ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ అయినా కానీ జనాలు అయితే బీభత్సంగా తిరుగుతున్నారు. అంటే నేను ఇంత ఎక్స్పెక్ట్ అయితే చెయ్యను, బట్ జొమాటో వాళ్ళు కూడా కనిపించారు తెలుసా. ఎయిర్పోర్ట్లో చెకింగ్ అంతా అయిపోయింది, వెళ్ళిపోయాను. ఓ పక్క ఇంకా కళ్ళు మూసుకుంటున్నాయి, కూర్చుంటే అంతే కదా. మూడున్నర అయింది కానీ ఇంకా నా ఫ్లైట్ ఏమో ఫైవ్ ఓ క్లాక్కి, చెక్ ఇన్ స్టార్ట్ అయ్యేది ఫోర్ ట్వంటీకి. సో అందుకని ఇంకా అక్కడే టైంపాస్గా కూర్చున్నాను. ఇంకొక అరగంట ఏముంది, మా దగ్గర ఫోన్ ఉంది కదా, ఫేస్బుక్ ఉంది, అందుకని చక్కగా ఫేస్బుక్లో ఆ వీడియో ఈ వీడియో చూస్తూ కూర్చున్నాను. నేను ఎక్కువగా చూసేది కుకింగ్ వీడియోస్ అండి. కుకింగ్ ఛానల్ కూడా ఉంది కదా మనకు, అందుకే. సో నాకు వంటల వీడియోలు చూడడం అన్నా ఆ ఫుడ్ ఈటింగ్ అవన్నీ చాలా ఇంట్రెస్ట్ అనమాట, అందుకని చూస్తూ ఉంటాను. సరే ఇంకా చెక్ ఇన్ అంతా అయిపోయింది, మేము ఫ్లైట్ ఎక్కేసాము. విండో సీట్ దొరికింది. నేను బుక్ చేసేటప్పుడు క్యాజువల్గా బుక్ చేసేస్తాను కానీ అనుకోకుండా విండో సీటే దొరికింది అనమాట. ఇంకా సరే సూపర్ అనుకుంటూ చక్కగా ఎక్కేసాను. ఇంక ఎక్కి కూర్చున్నాక అందరూ సెట్ అయ్యాక అప్పుడు ఇంకా లేదు కన్ఫామ్గా ఇంకెవరు వచ్చేవాళ్ళు లేరు అన్నాక వాళ్ళు డోర్ వేసేసారు. వేసాక ఇంక అప్పుడు బయట చూస్తే చాలా చీకటిగా ఉంది. ఫైవ్ ఓ క్లాక్కి వెలుతురు ఎక్కడ వస్తుంది చెప్పండి ఎక్కడైనా కానీ. సో ఇంకా ఎయిర్ ఏరోప్లేన్ అయితే చక్కగా గాల్లోకి ఎగురుతూ ఎగురుతూ ఉంది. నేనైతే చూస్ చేసుకున్నది ఇండిగో ఎయిర్లైన్స్ అనమాట. యూజువల్గా ఏంటంటే నేను ఇండిగోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఫస్ట్ టైం నేను మా పాప వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు రాజమండ్రి నుంచి పూణే రావడానికి ఫ్లైట్ బుక్ చేసుకోవాల్సి వచ్చింది అప్పటికప్పుడు కొంచెం. బట్ ఆ రోజు ఏంటంటే అసలే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం, ఏది ఎక్కడ ఉండొచ్చు ఎలా ఉండొచ్చు ఏది తెలీదు. నా దగ్గర లగేజ్ మామూలుగానే ఇంటి నుంచి వస్తుంటే ఎక్కువ ఉంటుంది కదా, ఆ టైంలో కూడా వాళ్ళు ఏంటంటే పాప ఉందని పిల్లలు ఉన్న వాళ్ళకి ఎల్డర్స్కి ఫస్ట్ బోర్డింగ్ ఇలాంటివన్నీ అనమాట. నాకు అప్పుడు ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది. కొంచెం టూ త్రీ బ్యాగ్స్ ఉన్నాయని వాళ్ళే బ్యాగ్ పట్టుకుని నన్ను ఎయిర్పోర్ట్ ఎయిర్ ఎయిర్ప్లేన్ వరకు రావడం హెల్ప్ చేయడము. సో ఇంక అప్పటి నుంచే మేము ఎప్పుడు వెళ్ళాలన్నా కానీ నేనైతే ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఇండిగోనే. ఇక మధ్యలో టూ అవర్స్ ప్రయాణం పూణే నుంచి ఢిల్లీకి వయా ఫ్లైట్. సో ఆ టూ అవర్స్లోనూ నేనైతే ఓ పక్క కునుకుపాట్లు పడుతూ మెలకువ వచ్చినప్పుడు వీడియోలు తీసుకుంటూ తిప్పలు పడుతున్నాను. పక్కన ఎవరో ఇద్దరు చిన్నపిల్లలు కూర్చున్నారు. చిన్నపిల్లలు అంటే అదే బాయ్స్ ఎవరో కూర్చున్నారు. వాళ్ళు దేని గురించో సీరియస్గా డిస్కస్ చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళైతే ఫో మధ్యలో ఆ టూ అవర్స్లో కూడా కొంచెం డ్రింక్స్ స్నాక్స్ ఉంటాయి కదా అవి కూడా కొనుక్కున్నారు. కానీ నేనైతే ఇంకా కునుకుపాట్లు పడుతూ వీడియో తీసుకుంటున్నాను. టూ అవర్స్ మెలకువగా ఉండడం కష్టం, ఎందుకంటే మళ్ళీ రోజంతా సెమినార్ అటెండ్ అవ్వాలి, అంత ఓపిక కూడా లేదు.
సో మళ్ళీ క్లాస్ వింటూ నిద్రపోతే బాగోదు కదా, అందుకని నిద్రపోవడానికి ట్రై చేశాను. బట్ దిగాక కూడా నాకు ఎలా అంటే ముందు రోజు బయలుదేరితే అక్కడ ఒక రోజు వెయిట్ చేయాల్సి వస్తుంది మళ్ళీ ఢిల్లీలో. బట్ ఢిల్లీలో వెయిట్ చేయడం ఎందు అది ఎందుకని నేనైతే ఇంక డైరెక్ట్ ఫ్లైటే తీసుకునేదాన్ని. మార్నింగ్ ఎక్కేస్తే సెమినార్ టైంకి వెళ్ళిపోతాను. బ్రేక్ఫాస్ట్ చేసి రోజంతా సెమినార్ ఉంటుంది అక్కడ, అది కంప్లీట్ అయిపోయాక మళ్ళీ మిడ్ నైట్ దాటాక ఉన్న ఫ్లైట్ తీసుకుంటాను. సో మిడ్ నైట్ ఎయిర్పోర్ట్కి వచ్చేస్తే ఇంకా అక్కడ ఒక one two hours time pass చేసి ఫ్లైట్ ఎక్కి మళ్ళీ వచ్చేయడమే. సో మా పాపకి ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని నేనైతే ఇంకా అదండి, ఇంకా నెక్ పిల్లో కూడా తీసి పక్కన పెట్టేశాను. దిగే టైం అయిపోయింది, చక్కగా బస్సు ఎక్కేసాము. దిగాక మళ్ళీ ఫ్లైట్ దగ్గర నుంచి గేట్ దగ్గరికి రావడానికి బస్సు ఇస్తారు కదా, సో అది ఎక్కేసి చక్కగా బయటకు వచ్చాను. బయటకు వచ్చాక కొంచెం దూరం నడుచుకుంటూ వస్తే అక్కడ క్యాబ్ పాయింట్ ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉన్న ప్రీపెయిడ్వి అవి కనుక్కుంటే చాలా ఫేర్ అవుతుంది. సో యాప్ ఇన్స్టాల్ చేసుకుని ఊబరో ఓలానో బుక్ చేసేసుకుని వెళ్ళిపోవడమే. నేనైతే ఇంకా బుక్ చేసుకుని వెన్యూకి అయితే బయలుదేరిపోయాను. Morning around seven thirty eight అలా అయింది. ఒక్కసారి మొత్తం ఢిల్లీ అయితే వాతావరణానికి తగ్గట్టు ఉంటుంది. ఎండాకాలంలో వేడెక్కువ, వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ, చలికాలంలో చలి ఎక్కువ. మొన్న వెళ్ళినప్పుడు అయితే నాకు పరిస్థితి జనవరిలో అయితే బీభత్సం అనమాట. బట్ ఒక్క రోజుకి వెళ్ళొచ్చినా కానీ కొంచెం హెల్త్ ఇబ్బంది అవుతుంది. సరే నేను వెళ్ళేసరికి బ్రేక్ఫాస్ట్ అయితే ఉంది. చక్కగా బ్రేక్ఫాస్ట్ తినేసి వీడియో చేస్తున్నాను, ఎందుకంటే ఆకలి మీద ఉన్నాను కదా. పూరీ కర్రీ ఉంది అండ్ స్వీట్ అవి కూడా ఉన్నాయి, పోహా కూడాను. నేనైతే అక్కడ వెళ్ళిన చోట అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్, సో మనకు కావాల్సినంత బ్రేక్ఫాస్ట్ అయితే చేయొచ్చు. టీ కూడా ఉంటుంది, కాఫీ పెట్టలేదు, టీ పెట్టారు. సరే ఇంకా పూరీ కూర నా ఫేవరెట్ కాబట్టి అది తినేసి చక్కగా ఇంకా పోహా కూడా కొంచెం తినేసాను. వాటర్ తాగేసి టీ కాఫీ ఏదో ఒకటి తీసుకుని తాగేసాను. చూసారా, ఇదైతే మా సెమినార్ హాల్ అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో ఫస్ట్ ఐస్ క్రీమ్ చూపిస్తున్నాను ఏంటి అనుకోకండి, సెమినార్ అయితే వీడియో తీయలేదు. సరే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లో మెన్యూ కూడా తీసేస్తాను చెప్పండి. చాలామంది అనమాట, almost one fifty to two hundred agents వస్తారు. సో సలాడ్, పాపడ్, మళ్ళీ రైతా, పికిల్, పికిల్ తర్వాత rice, paneer, mix veg curry ఒకటి ఉంది, కడీ కూడా ఉంది. కడీ అయితే ఆ రోజు చాలా బాగుందన్నమాట. ఇంకా రోటీ కూడా ఉంటుంది. లాస్ట్లో ఐస్ క్రీమ్ ఇచ్చారు. నేనైతే ఇదైతే జైన్ వాళ్ళకు కూడా ఫుడ్ అనమాట. ఇది ఏంటంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి eight thirty to nine breakfast అయిపోయాక నైన్ నైన్ థర్టీ అలాగే స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసాక మళ్ళీ ఆఫ్టర్నూన్ టూ టూ థర్టీ వరకు సెమినార్. ఆ తర్వాత మళ్ళీ లంచ్ ఒక half an hour break, half an hour break అయిపోయాక మళ్ళీ ఇంకా లంచ్ మళ్ళీ సెమినార్ స్టార్ట్ అవుతుంది. ఇంకా డిన్నర్ నేను డిన్నర్ అయితే స్కిప్ చేస్తాను, జర్నీలో నాకు అంత కన్వీనియంట్గా అనిపించదు. అయితే ఏమైందంటే మళ్ళీ సెమినార్ అయిపోయాక నాతో పాటు వేరే సార్ కూడా హైదరాబాద్ ఆయన కూడా ఉన్నారు. సరే మా ఇద్దరు ఫ్లైట్ టైమింగ్స్ ఆల్మోస్ట్ కొంచెం దగ్గర దగ్గరలోనే ఉన్నాయి కదా, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అనుకున్నాము. అయితే ఆయన దగ్గర నేను ఎప్పుడూ ట్రై చేయలేదు కానీ లాంజ్లోకి అక్కడ ఆయన లాంజ్ యాక్సెస్ ఉంది, కార్డ్స్ ఉన్నాయి అంటే వెళ్ళామన్నమాట. నా దగ్గర మా వారి క్రెడిట్ కార్డ్ ఉంది కానీ నేను యూజ్ చేయలేదు ఎప్పుడూను. నేను మళ్ళీ లాంజ్లో పడి మర్చిపోతానేమో, ఫ్లైట్ మిస్ అవుతానని. బట్ అక్కడికి వెళ్తే ఫుడ్ ఆప్షన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. ఫస్ట్ టైం నేను వెళ్ళడం, సో ఫస్ట్ టైం లాంజ్కి వెళ్ళడము. ఇంకా అక్కడ యాక్చువల్గా అయితే డిన్నర్ తినే ఆలోచన ఏం లేదు కానీ ఇంకా అక్కడ ఫ్రీ ఫుడ్ ఉందంటే ఎవరు వదులుతారు చెప్పండి, అందులోనూ ఫుడ్ అసలే వదలరు కదా. సో ఇంకా అన్ని ప్లేట్లో వేసుకుని చక్కగా ట్రై చేసామన్నమాట. నాకు పన్నీర్ కర్రీ అయితే చాలా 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 నచ్చింది. అక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. నేను స్వీట్స్, కేక్స్ అంత తినను అనమాట. సో అందులోనూ వెజ్, నాన్ వెజ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి అక్కడ. సరే నేను అది వీడియో కూడా తీయలేదు. ఇంకా తినేసాక ఒక వన్ అవర్ అక్కడ టైం పాస్ చేసి వచ్చేసాను. ఫ్లైట్ ఎక్కేసి మళ్ళీ వచ్చాను. కానీ చూసారా నా పరిస్థితి, నిద్ర మత్తు. ఇంకా ఇది లాస్ట్లో అసలు ఏరోప్లేన్ ఫ్లై అవ్వడం ఆ వీడియోస్ అన్నీ పెట్టాను అనమాట. అయితే ఇంక నిద్ర మత్తు పరిస్థితి ఎలా ఉందంటే ఇంకా నిద్ర వచ్చేస్తుంది. సరే మళ్ళీ ఫ్లైట్లో దిగి వచ్చి ఇక్కడ ఏంటంటే కొంచెం బయటికి రావడానికి కొంచెం దారి ఉంటుందన్నమాట, వాకింగ్ ఏరియా ఉంటుంది. ఫ్లైట్ నుంచి ఇదివరకు దిగగానే క్యాబ్ బుక్ చేసుకోవడానికి ఉండేది, బట్ ఈ మధ్య అలా కాదు. సో రోడ్ క్రాస్ చేసేలాగా బ్రిడ్జ్ లాగా ఉంటుంది, దాంట్లోంచి వెళ్తే అక్కడ ఏరో స్పేసా ఏరోమాల్ ఏదో ఉంటుంది, అక్కడ వస్తాయి అన్నమాట క్యాబ్లు. ఇంకా నేనైతే అక్కడ వరకు నడిచి వచ్చి నిద్రమత్తులో ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి నేను ఈరోజు ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి ఇంట్లోంచి బయలుదేరితే మళ్ళీ నెక్స్ట్ డే అంటే రేపు మార్నింగ్ సిక్స్ కల్లా ఇంటికి వచ్చాను అనమాట. బిజినెస్ మీటింగ్ అంటారు కదా, సో అలాగా ఇప్పుడు త్రీ మంత్స్కి ఒకసారి ఆఫ్లైన్ సెమినార్ ఉంటుందన్నమాట. నేను ఏంటంటే ఇన్సూరెన్స్ ఏజెంట్ అంటే ఓన్లీ పాలసీ లేదో తోచినవి అమ్మేయడమే కాకుండా కొంచెం కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఎలా ఎలాగా వాళ్ళని గైడ్ చేయొచ్చు, ఫైనాన్షియల్ ప్లానింగ్ వీటన్నిటికీ సంబంధించి ఆన్లైన్ కోర్సెస్ చేస్తున్నాను. చాలామంది అరే అవన్నీ ఎందుకు, time waste, money waste, paid ఎందుకు అంటారు. బట్ మనం చాలామంది అనుకోరు కానీ ఏజెన్సీ అనేది ఒక నోబుల్ ప్రొఫెషన్ అండి. ఎందుకంటే మనం ఎవరికైనా డబ్బులు సేవ్ చేసుకోవడమే కాదు, ఒక ఎర్నింగ్ మెంబర్కి ఏమైనా అయితే వాళ్ళ ఫ్యామిలీలో ఇబ్బందులు రాకుండా, ఎందుకంటే ఎర్నింగ్ ఇండివిజువల్ లేకపోతే ఆ ఫ్యామిలీ నిజంగా ఎన్ని ఇబ్బందులు పడాలో అసలు దగ్గర నుంచి చూసిన వాళ్ళకి తెలుస్తుంది. బట్ ఆ ఇబ్బందులు రాకుండా వాళ్ళు ఫైనాన్షియల్గా సెక్యూర్గా ఎలా ఉండొచ్చు అన్నది చెప్తాం. సో ఏదో ఉన్న నలభై యాభై పాలసీల్లో ఏదో ఒకటి బట్టి పట్టేసి అరే నాకు ఇది బాగా వచ్చు సో అందరి చేత ఇదే చేయిస్తానని కాకుండా వాళ్ళ రిక్వైర్మెంట్కి తగ్గట్టు పాలసీలు ఎలా చేయించవచ్చు, ఏంటి అవన్నీ కూడా తెలుసుకుని చెప్పగలగడం నాకైతే చాలా మం బాగా అనిపిస్తుంది. Not everything is about money, but మనం ఎర్న్ చేసేదైతే డబ్బుల కోసమే కదా, కష్టపడేది రోజంతా డబ్బుల కోసమే. అలాంటి కష్ట కష్టంలో ఇప్పుడు ఎవరికి ఎలా సేవ్ చేసుకోవచ్చు? నేనైతే ఇప్పుడు ఏజెంట్ నుంచి ఫైనాన్షియల్ ప్లానర్ కింద మారాక మా ఫైనాన్సెస్ కూడా, నా పర్సనల్గా మా ఇంటి ఫైనాన్సెస్ కూడా చాలా బెటర్గా ఉన్నాయి. సో అలాగే తెలిసిన వాళ్ళకి వాళ్ళకి గైడ్ చేస్తూ ఎక్కడ ఇప్పుడు చాలాసార్లు మన ఫైనాన్సెస్లో చాలా మిస్టేక్స్ అవుతూ ఉంటాయి, అసలు డబ్బులు ఎక్కడ పోతున్నాయి అన్నది తెలియదు. సో అది అనలైజ్ చేయడం వాళ్ళకి, ఇదిగోండి ఇది ఇలాగా మీకు రేపు ఈ రిక్వైర్మెంట్ కోసం ఇంత డబ్బులు కావాలి, సో అది ఇక్కడ ఇక్కడ చేసుకోవచ్చు, మీకు ఆప్షన్స్ ఉన్నాయి అని చెప్పడం. ఎస్ఐపి గురించి కూడా చాలా మందికి తెలియదు, వాటి గురించి చెప్పడం. సో అన్ని రకాలుగాను ఓవరాల్ అడ్వైస్ ఇవ్వడం నాకు చాలా బాగా అనిపిస్తుంది, అడ్వైస్ తీసుకున్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. సో అదండి లాంగ్ స్టోరీ షార్ట్, నా ప్రయాణం వివరాలు అయితే అది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈసారి అయితే సెమినార్ జరిగేదే ముంబైలో, సో ఢిల్లీ కాదు. లాస్ట్ వన్ ఇయర్గా అయితే ఎవ్రీ త్రీ మంత్స్కి నేను ఢిల్లీ వెళ్ళొచ్చు. నా వీడియోస్ కూడా ఇంకా ఫోన్లోనే ఉండిపోయి నేను ఎడిట్ చేసి పెట్టలేదు. బట్ ఇది టైం దొరికింది ఈరోజు, లాస్ట్ మంత్ ఇది వీడియో ఈరోజు అయితే పెట్టేస్తున్నాను. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేస్తారు అనుకుంటున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో కుకింగ్ వీడియోస్తో పాటు నాకు తెలిసిన కొన్ని ఫైనాన్స్ టిప్స్ కూడా షేర్ చేయబోతున్నాను, సేవింగ్ టిప్స్ కానీ అలాంటివన్నీను. సో ఇప్పుడే కనుక మీరు లై ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసి ఉంచుకున్నారంటే ఎప్పుడైనా ఇంపార్టెంట్ వీడియో మిస్ అవ్వకుండా ఉంటారు. ఏమో ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు అన్నట్టు, ఏ ఛానల్ ఏ వీడియో మనకు ఉపయోగపడుతుందో తెలియదు కదా. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for so much for the support. Bye.